మందిరానికి వచ్చాం, దేవుడు ఎవరో తెలియాలి. వాక్యం వింటున్నాం, అసలు వాక్యం ఏం చెప్పారో వినాలి. దేవుని సన్నిధికి వచ్చిన మనము, వెంబడిస్తున్న మనము గ్రహింపు కలిగి జీవించాలి. ఎవరైనా అడిగారు అనుకోండి, ఏమండి మీరు ఆరాధన చేస్తున్నారు కదా, మీ దేవుడి పేరేంటి అంటే మనం చెప్పగలగాలి. ఆయన యేసుక్రీస్తు ప్రభుల వారండి, రక్తాన్ని కార్చారు, ప్రాణం పెట్టారు, ఇదిగో నేను ఇలా బ్రతుకున్నానంటే ఆయన కృప అని సాక్ష్యం చెప్పగలగాలి. యేసయ్యండి, ఏమోనండి, అందరూ వెళ్తున్నారు నేను వెళ్తున్నాను, అందరు దండం పెట్టుకుంటున్నారు నేను దండం పెట్టుకుంటున్నాను, అందరూ వెళ్ళొస్తున్నారు నేను వచ్చాను కాదు. ప్రతిరోజు మనం ఆరాధించే దేవుడు మనకు తెలియాలి. శిష్యులకు అర్థం కాల, ఈయన నోటి మాటతో చెప్తే సముద్రం ఆగుతుందా? ఈయన నోటి మాటతో గాలిని గద్దిస్తే ఆగుతుందా? ఈయన నోటి మాటతో తుఫాను ఆగు అంటే ఆగుతుందా? ఈయన ఎవరో అని అనుకున్నారండి. అక్కడ ఉన్నటువంటి ఊళ్ళో వాళ్ళందరూ అనుకున్నారు, ఈయన వడ్లవాని కుమారుడు కాడా, యోసేపు మరియా వాళ్ళ పిల్లలు వాళ్ళ కుమారుడు కాడా, వీళ్ళ అన్నదమ్ములు అక్కళ్ళు అక్కళ్ళు మాతో ఉన్నవాళ్ళు కాదా, ఈయన ఇంత జ్ఞానంగా బోధిస్తున్నాడే, ఇంత అద్భుతంగా ఈయన మాట్లాడుతున్నాడు, ఈయనకి ఇట్టి జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఈయన ఎవరో? ఎవరికి వాళ్ళు ఆశ్చర్యపడ్డారండి. ఈ రోజున ఆయన ఎవరో తెలియకుండా ఆయనతో తిన్నారు, ఆయన ఎవరో తెలియకుండా ఆయనతో తిరిగారు, ఆయన ఎవరో తెలియకుండా ఆయనతో వెంబడిస్తూ రొట్టెలు పంచితే తిన్నారు, స్వస్థతలు చేస్తే అనుభవించారు. కానీ ఆయన ఎవరో తెలియని వారిగా ఉన్నారు. 10 మంది వచ్చి స్వస్థత పొందుకొని వెళ్ళిపోతుంటే ఒక్క వ్యక్తికి వచ్చిందండి ఆలోచన, నేను మరలా వెళ్ళి తిరిగి వెళ్ళి ఆయన కనపడాలని. 10 మంది వచ్చి స్వస్థత పొందుకున్నారు, దారిలో ఉండగానే స్వస్థత పొందుకున్నారు. 9 మంది అనుకున్నారు స్వస్థత వస్తే వచ్చిందిలే, మళ్ళీ వెళ్ళి కనబడాల్సిన పని ఏముంది అన్నట్లు 9 మంది వెళ్ళిపోయారు. కానీ ఒకే ఒక్క వ్యక్తి వచ్చి, అయ్యా ఇదిగో నేను స్వస్థత పొందుకున్నా అని చెప్తూ ఉంటే ఆయన అంటాడు, మిగిలిన తమ్మండుగురు ఎక్కడ? ఆయన ఆలోచన ఏంటంటే దేవుని సన్నిధికి ఎవరు దూరం కాకూడదు, దేవుని సన్నిధిని ఎవరు నిర్లక్ష్యంగా ఉండకూడదు, దేవుని సన్నిధిలో ఎవరు అశ్రద్ధగా మాట్లాడకూడదు, ప్రవర్తించకూడదని ఆయన ఆలోచన. దేవుని సన్నిధిలో ఉన్నటువంటి ప్రశాంతత, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి ఆదరణ, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మేలు మీరు మీ కుటుంబాలు అనుభవించుదురుగాక. అలా అనుభవించడానికి మనం దేనిని వెంబడించాలి? మందసాన్ని మనం వెంబడిస్తే యొర్దానును మనం దాటగలుగుతాం. గట్టిగా ఆమేన్ చెప్పండి. సన్నిధిని వెంబడిస్తే మనం యొర్దానును దాటగలుగుతాం. ఆమేన్ చెప్పండి. వాక్యాన్ని వెంబడిస్తే మనం యొర్దానును దాటగలుగుతాం. ఆమేన్ చెప్పండి. ఈ రోజున ఏ సమస్య అయినా రానివ్వండి, వాక్యాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయండి. వాక్యాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయండి. మీ ప్రార్థన మీ సమస్యను తరిమి కొట్టగలిగిన శక్తి మీకు దేవుడు దయచేయునుగాక. సమస్యను చూసి మీరు భయపడక్కర్లా. ఈ సంవత్సరంలో ఒకటే తీర్మానం చేసుకోండి. మీరు ఈ సంవత్సరంలో ఒకటే గురి కలిగి ప్రార్థన చేసుకోండి. ఏ సమస్య ఉందా ఇంట్లో కుటుంబంగా కలిసి అందరూ చేయి చేయి పట్టుకుని ప్రార్థన చేయండి.
ఏ సమస్యకు వెంటాడుతుందో మీరు చూడండి. సమస్య తరిమి కొట్టగలిగిన శక్తి మీ అందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. మన సంఘానికి అట్టి ఆత్మను దేవుడు దయచేయునుగాక. ఇది నా మాట కాదు, నజరేయుడైన ఆయన పలుకుతున్న యేసుక్రీస్తు ప్రభు వారి మాట. ఆ మాట మన అందరి జీవితాల్లో నెరవేర్చబడునుగాక. సమస్యను తరిమి కొట్టగలిగిన శక్తి మనందరికీ దేవుడు దయచేయబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. విశ్వసించిన వారు గట్టిగా ఆమేన్ చెప్పండి. ఈ రోజు నుంచి మీ కుటుంబంలో ఎట్టి ప్రార్థన మీరు చేస్తున్నా ఎలాంటి సమస్యనా గుమ్మం దాకా వచ్చి చూసుకుంటూ వెళ్ళిపోయేటట్టుగా దేవుడు చేయబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. మీ ఇంట్లోకి కానీ, మీ ఒంట్లోకి కానీ, మీ పరిస్థితుల్లోకి కానీ ఏ రకమైన సమస్యను రానివ్వకుండా నా దేవుడు మీ ప్రార్థనలో శక్తిని రేకెత్తించునుగాక. మీ ప్రార్థనలో ఒక మార్పును దేవుడు కలుగు చేయునుగాక. ఇప్పటి వరకు ఏ ఏ ప్రార్థనలు చేసుకున్నా, కడుపు నొప్పి కోసం ప్రార్థన చేసుకున్నా, తలనొప్పి కోసం ప్రార్థన చేసుకున్నా, ఏదైనా చిన్న చిన్న సమస్యలన్నీ తీరతాయిలే అని ప్రార్థన చేసుకున్నా, ఈ సంవత్సరం నుంచి, ఈ రోజు నుంచి తారీఖు వేసుకోండి. ఈ 19వ తారీఖు నుంచి మీ ప్రార్థనలో మార్పు రావాలి. ఆమేన్ చెప్పండి. అట్టి ప్రార్థనాత్మను దేవుడు మీకు పుట్టిస్తే ఎలాంటి యోర్ధనైనా అమ్మో యోర్ధన్ అని అనరండి. యోర్ధన ఇదెంత, యోర్ధన నా ముందెంత, ఈ సమస్య నా ముందెంత, ఈ బలహీనత నన్నేం చేయగలుగుతుంది అనే ధైర్యాన్ని దేవుడు మనందరికీ కలుగు చేయునుగాక. ఈ నిరీక్షణతో ముందుకు సాగండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.